మా కేంద్రీయ మెట్ట వ్యవసాయ పరిశోధన సంస్థలో ఇక్కడ మా దగ్గర గొర్రె జాతులు, మేక జాతులు ఉన్నాయండి. వీటిలో గొర్రె జాతులు చూసుకున్నట్టయితే నల్ల గొర్రెలు అంటాం, దీన్ని దక్కని జాతి గొర్రెలు అంటాం. ఇది దక్కని పీఠభూమి అంటే మన ఉత్తర తెలంగాణలో, కర్ణాటక రాష్ట్రంలో, మహారాష్ట్రలో ఈ పీఠభూములలో, దక్కని పీఠభూములలో ఎక్కువ ఉంటాయి. ఇది వీటిలల్లో దక్కని జాతులలో ఏంటంటే మనకు పొట్టిగా ఉంటాయి. మనకేంటంటే మనకు ఉన్న వాటిలల్లో వ్యవసాయ ఉప ఉత్పత్తులను బాగా మంచిగా సమర్థవంతంగా ఉపయోగించుకుంటాయి. ఎందుకంటే దక్కని పీఠభూములలో ఎక్కువ శాతం మనకి ఏంటంటే వర్షాధారితం కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి మనకు భూమి నుంచి మనకు మోకాళ్ళంత హైట్ వరకే పశుగ్రాసం దొరుకుతుంది. అట్లా ఉన్నప్పుడు రైతు సోదరులకి ఏంటంటే ఈ యొక్క పశుగ్రాసాన్ని మంచిగా ఉపయోగించుకొని ఇవి బాగా డెవలప్ అవుతాయి. మళ్ళీ వీటికి ఏంటంటే ఈ నల్ల గొర్రెలకి ఏంటంటే ఉన్ని కూడా ఎక్కువ ఉంటుంది. దాంతో ఏంటంటే మన యొక్క వాతావరణ స్థితిగతులను కూడా తట్టుకొని బాగా అనువైన రకాలలో మనకి ఇక్కడ దక్కని జాతి ఉన్నాయి. అదే మనం చూసుకున్నట్టయితే మనం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం అంటే మనకు దక్షిణ తెలంగాణ ప్రాంతం నుంచి అంటే ఈ రంగారెడ్డి జిల్లా, నల్గొండ, మహబూబ్ నగర్, మనకు ఈ కర్నూలు జిల్లాలల్లో ఈ చూసుకున్నట్టయితే గుంటూరు ఇటు సైడ్ రాయలసీమ ప్రాంతం ఇటు చూసుకున్నట్టయితే నెల్లూరు జాతి ప్రధానమైనది. ఈ నెల్లూరు జాతి ఎర్రగొర్రెలు అంటాం. ఈ ఎర్రగొర్రెలలో ప్రధానంగా మూడు జాతులు అండి. ఒకటి నెల్లూరు బ్రౌను, నెల్లూరు జొడిపి, నెల్లూరు పల్లా అనే రకాలు. ఇవి మనకేంటంటే ఎక్కువ శాతం నీటి వసతి ఎక్కువ ఉన్న వాటి ప్రాంతాలలో ఇవి రకాలు. ఎప్పుడైతే రైతు సోదరులు, ఎప్పుడైతే గ్రామీణ యువకులు ఈ కమర్షియల్గా అంటే ఒక మార్కెటింగ్ మోడ్లో మనం చేయాలనుకున్నప్పుడు మాత్రం నెల్లూరు జాతి ఎంతో అనుకూలమైన రకాలండి. వీటిల్లో ఏ రకాలైనా తీసుకోవచ్చు. నెల్లూరు బ్రౌన్ తీసుకోవచ్చు, నెల్లూరు జొడిపి తీసుకోవచ్చు, నెల్లూరు పళ్ళ రకాలు తీసుకోవచ్చు. ఇవి ఏంటంటే స్టాల్ ఫీడింగ్లో కూడా మనం పెంచుకోవచ్చు అండి ఈ రకాలు. తర్వాత మేకలలో మనం చూసుకున్నట్టయితే మా దగ్గర లోకల్ మేకలు ఉన్నాయి. ఇవి మనం అచ్చంపేట రకాలు అంటాం. తర్వాత ఉస్మానాబాది మేకలు అంటే దక్కని పీఠంలో ఇవి రకాలండి ఎక్కువ శాతం. ముఖ్యంగా గొర్రెలు పెంపకం చేపట్టడం ప్రధానంగా పశుగ్రాసం పెంచుకోవాలండి. తర్వాత నీ చుట్టుపక్కల ఉన్న ఒక 50 కిలోమీటర్ల, ఒక 100 కిలోమీటర్ల ప్రధాన పంటలు ఏమైనాయి, వాటి వ్యవసాయ ఉత్పత్తులు ఏ టైంలో మనకు హార్వెస్ట్ చేసినా కోతకొస్తాయి. ఆ తర్వాత రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే సేకరించుకున్న తర్వాత అందుకున్న తక్కువ ప్రాంతంలో పశుగ్రాసాలల్లో మనకు ఉన్న వాటిలల్లో హైబ్రిడ్ నేపియర్ పశుగ్రాసాలు, జొన్న రకమైన పశుగ్రాసాలు, తర్వాత కాయజాతి పశు హెజ్జులూసన్, స్టైలో, క్యాక్టస్, ఫాడర్ క్యాక్టస్ అంటే బ్రహ్మజముడు లాంటివి, తర్వాత ఛాయ రకమైన పశుగ్రాసాలు మనం పెంచుకున్నట్టయితే ఈ యొక్క గొర్రెలు మేకల పశుగ్రాసాన్ని మంచిగా మనం చేపట్టవచ్చు. సో మనం ఈ ప్రైమరీ మార్కెట్ రైతు సోదరుల దగ్గర పోయి ఒక రైతు దగ్గర 4-5 మేకలు, ఇంకో రైతు దగ్గర 4-5 గొర్రె పిల్లలు అట్లా సేకరించుకొని మనకు మొదట్లో స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎంత అనుభవం ఉన్నా కూడా మొదటి 50 లోపే మనకు ప్రధానంగా 50 లోపే మనం చేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ ఏ జీవికైనా కానీ కొద్దిగా గూడు అనేది ఉండాలి. చాలా మటుకి రైతు సోదరులు ప్రధానంగా ఏం చేస్తారు, ముందు షెడ్ కట్టుకొచ్చుకున్న తర్వాత మేకలు తెచ్చుకున్న తర్వాత పశుగ్రాసం గురించి ఆలోచిస్తారు. ఈ షెడ్ కూడా ఏంటంటే దాన్ని పెద్దగా ఖర్చు ఎక్కువ పెడతారు, సిమెంట్తో కానీ ఇవన్నీ స్ట్రక్చర్ చేస్తారు. వాటికి ఉన్న వాటికి ఏంటంటే మొదటగా వాళ్ళ యొక్క ఆదాయ వనరులు చూసుకొని వాళ్ళ స్థితిగతులు పట్టుకొని లోకల్గా ఉన్న షెడ్డు మీ యొక్క ప్రాంతాన్ని బట్టి అనుగుణాన్ని బట్టి ఏవైతే మనకు తాటికమ్మలు దొరుకుతాయో, లేకపోతే మనకు కొబ్బరి మట్టలు కానీ ఇవన్నీ దొరుకుతాయో, లేకపోతే టార్పాలిన్ షీట్ కానీ అట్లా వేసుకొని షెడ్లలాగా వేసి, ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం ఎండ తాకకుండా చేసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే నేల ఉన్న వసతి అంటే దొడ్డు మరం లాంటి వసతి ఉన్నది. ఎప్పుడైనా కానీ మనం ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే నేల స్థితిగతులు మనం చూసుకున్నట్టయితే దొడ్డు మరం వేసుకోవాలి. ఈ యొక్క మొరను కూడా మనం ప్రతి ఒక 5-6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఏంటంటే పైన లేయర్ని మొత్తం తీసేసి మళ్ళీ మట్టి వేసుకునేటట్టు ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు నీళ్లు నిల్వకుండా ఉండాలి. నీళ్లు నిలిచినాయి అనుకోండి వర్షాకాలంలో అంటూ దాని గోమార్లు, పిడుదులు, ఈగలు ఇవన్నీ ఆలితే మనకు గోమార్లు పిడుదులు ఎక్కువ వస్తాయి. ఈ మేకలు తెచ్చుకున్న తర్వాత మన యొక్క ప్రాంతాన్ని తెచ్చుకున్న మన యొక్క షెడ్డు తెచ్చుకున్న తర్వాత 3-4 రోజులు మనకు టైం పడుతుంది అలవాటు కావడానికి. ఒక వారం తర్వాత తెచ్చిన మేకలు కానీ గొర్రెలను కానీ ప్రధానంగా నట్టల నివారణ మందులు తాపించుకోవాలండి. ఎందుకంటే బయట రైతు సోదరుల దగ్గరకు మనకు ఎట్లా నీళ్లు తాగుతున్నాయి, ఎటువంటి రకమైన స్థితిగతులు, వాతావరణ స్థితిగతులు ఉన్నాయో తెలియదు మనకు. సో తెచ్చుకున్న తర్వాత ఆ వామ్స్ని రిమూవ్ చేసే పద్ధతిని డీవార్మింగ్ అనే పద్ధతి అంటారు. సో డీవార్మింగ్ పద్ధతి ఏంటంటే మన యొక్క నట్టల మందుని ఎప్పుడైనా కానీ శరీర బరువుకు అనుగుణంగా, అంటే సుమారున ఒక నట్టల మందు తాపించినంటే ఒక ప్రభుత్వ పశువైద్య అధికారిని సలహా సంప్రదించి పేడ పరీక్ష చేసుకొని కానీ, లేకపోతే ర్యాండమ్గా ఉన్నప్పుడు మనకున్న మంచి స్టాండర్డ్ కంపెనీస్ వాటి యొక్క శరీర బరువుకు అనుగుణంగా నట్టల మందు తాపించుకోవాలి. ఈ నట్టల మందు కూడా రైతులు తెలియజేయాలని ఏమనుకున్నా అంటే పొద్దున్న పరిగడుపున తాపించుకోవాలి. పేగుకి పట్టుకొని ఉన్న నట్టలు కానీ ఏవైతే ఈ మందు తాపించిన తర్వాత వాటికి ఒక రకమైన పక్షవాతం లాగా వస్తుంది. వచ్చిన తర్వాత ఆ మలం లోపల మరుసటి రోజు పేడలు మొత్తం బయటకు వెళ్తాయి. ఈ పేడను కానీ తీసుకువెళ్ళి దూరాన పడేయాలి. అంటే ఒక కుప్పలా కాకుండా దూరాన పడేస్తే ఏంటంటే ఆ ఎండకు ఇవన్నీ కూడా నశించిపోతాయి. సో దగ్గర చాలా వాటికి ఏం చేస్తారంటే రైతు సోదరులకు ఏంటంటే ఆ షెడ్డు దగ్గర లోపల వేసుకున్నప్పుడు ఏంటంటే అక్కడి నుంచి కొద్దిగా ప్రధానంగా గుడ్లు కానీ ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళు పాక్కుంటూ మళ్ళీ షెడ్లకే వచ్చే ఆస్కారం ఉంటుంది. సో రైతు సోదరులకు ఏంటంటే ఆ పేడను కానీ ఏదైనా కానీ దూరాన పడేసినప్పుడు మళ్ళీ మన షెడ్లకు రాకుండా ఆస్కారం ఉంది. సో పొద్దున పరిగడుపున నట్టల మందు తాపించారు. తాపించిన ఒక వారం తర్వాత మళ్ళీ కూడా గొర్రెలకైతే మాత్రం కంపల్సరీ ఈ యొక్క వర్షాకాలం తొలికలి వర్షాలలో మాత్రం చిటుకు రోగం టీకా మందు నేను వేయించుకోవాలండి. తర్వాత వర్షాలు కంటిన్యూటీగా ఒక మనకు ఈ జూన్ మాసం నుంచి స్టార్ట్ అయ్యి జూలై ఆగస్ట్ తర్వాత తుఫాన్లు వచ్చి ఇదే ఉంటాయి. కంటిన్యూడ్ ఒక ఎడతెరపు లేకుండా ఒక 4-5 రోజులు వర్షాలు పడ్డప్పుడు ఏంటంటే షెడ్లలో నీళ్లు నిలిచే ఆస్కారం ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే కాళ్ళ గిట్టలలో పుండ్లు ఏర్పడతాయి. ఆ పుండ్లు ఏర్పడినప్పుడు ఏంటంటే ప్రతి గొర్రె కానీ మేక కానీ 3 కాళ్ళ మీద నడుతూ ఉంటాయి. సో అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఇది అంటురోగం, ఈ ఫుట్ రాట్ అనేది అంటువదు. అట్లా షెడ్లలో ఉన్నప్పుడు నీళ్లు ఎప్పుడైతే వర్షాకాలం పడినప్పుడు షెడ్ లోపల మాత్రం బ్లీచింగ్ పౌడర్ కానీ సున్నం గిట్లా వేసుకొని ఆ వచ్చిన వాటిని ఏవైతే రోగం వచ్చిన 5-6 మేకలు కానీ గొర్రెలు ఉన్నప్పుడు మంద నుంచి సపరేట్ చేయాలి. చేసిన తర్వాత వాటి కాళ్ళకి ఏంటంటే కొద్దిగా ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో డ్రెస్సింగ్ లాగా చేసుకొని దానికి ఆ పుండ్లు కాళ్ళు ఏర్పడ్డప్పుడు ఈ ఫార్మ్లిన్ ద్రవంతో కానీ లేకపోతే పొటాషియం పర్మాంగనేట్ ద్రవం గోరువెచ్చని నీళ్ళల్లో అట్లా కాలు గిట్టలు కలుపుకొని పెన్సిలిన్ సూది ఒక ఇంజెక్షన్ ఒక పశువైద్యుని సంప్రదించి ఒక 2 రోజుల నుంచి 3 రోజులు పెన్సిలిన్ సూది మందునిచ్చి నొప్పి తగ్గే సూదులు కూడా ఇప్పించుకోవాలి. ఇట్లా ఇచ్చుకున్నప్పుడు మనకు ఆ పశువులు కూడా అది గొర్రెలు కూడా మేకలు కూడా మనం నయం చేసుకోవచ్చు. వాణిజ్యపరంగా మేకల పెంపకం చేసే రైతు సోదరులకు ఏంటంటే ఎక్కువ శాతము ఈ స్టాల్ ఫీడింగ్ లాగా ఎక్కువ ముందుకు వస్తున్నారు. ఎక్కువ శాతం చదువుకున్న గ్రామీణ యువతి యువకులు వీళ్ళల్లో. సో వాటిల్లో ఏంటంటే ఈ గొర్రెలతోనే మేకలు చూసుకున్నట్టయితే కొద్దిగా మనకు రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుందండి ఈ మేకల పెంపకంలో. సో ఎప్పుడైనా కానీ చాలామంది ఏంటంటే ఈ మధ్య మనకు ఈ సోషల్ మీడియాలలో వీటిలలో చూసుకొని సార్ ఒక్కొక్క మేక 50 కిలోలు వస్తుంది, 60 కిలోలు వస్తుంది, ఇది ఏమో ఒక 30 కిలోలు వస్తుంది, 40 కిలోలు వస్తుంది. సో అట్లా వెళ్ళకుండా కూడా మన లోకల్ ఉన్న మేకల్ని మంచిగా ఉన్న సెలెక్షన్ చేసుకొని వాటిని మనము ఇంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు 3 నెలల పిల్లలు మనం తెచ్చుకొని ఒక 4-5 నెలలు పెంచుకొని తర్వాత అమ్ముకున్నట్టయితే చేసుకున్నట్టయితే మంచి లాభాల గుట్టు వస్తుంది. ఎప్పుడన్నా దీన్ని ర్యామ్ ల్యామ్ ప్రొడక్షన్ అంటారు, లేకపోతే పొట్టేలు పిల్లల, మేక పిల్లల, గొర్రె పిల్లల పెంపకం అని అంటారు వీటిని. సో వీటిలో మనం చూసుకున్నట్టయితే ఒక మేక 3 నెలల పిల్ల వచ్చేసి 6 నుంచి 8 కిలోలు వస్తుంది. అది మనం 4-5 నెలలు పెంచుకున్నప్పుడు మంచి యొక్క వాటి యొక్క ఆహారం కానీ ఆరోగ్యం కానీ ఏదైనా కానీ మంచి హెల్తీగా ఉన్నాయనుకోండి 23 కిలోల నుంచి 22 కిలోల వెయిట్ వస్తుంది. సో అట్లా మంచి మంచి ఫామ్ అయితే సక్సెస్ఫుల్ అయితే ఒక 9 నెలల వయసు వచ్చే వరకు మాత్రం 22 కిలోల వెయిట్ వస్తుంది. ఎప్పుడైనా కానీ ఒక 30 కిలోల లోపు ఉన్న వాటిని మన గొర్రె కానీ మేక కానీ మనం కట్ చేసుకున్నప్పుడైతే స్లాటర్ చేసినప్పుడైతే 50% డ్రెస్ నీట్ మీట్ వస్తుంది. అంటే సుమారున ఒక 22 కిలోల వెయిట్ ఉందంటే మనం 12 కిలోల నుంచి 14 కిలోల మాంసం అనేది వస్తుంది. సో అట్లా వచ్చిన వాటిని ప్రిఫర్ చేస్తారు. ఏ టైపు మనకు ఉన్న వాటిలలో తెలుగు రాష్ట్రాలలో ఒక ఫంక్షన్ చేయాలనుకున్నప్పుడు ఏదైనా కానీ మనం కట్ చేస్తే 10 నుంచి 12 కిలోలు 14 కిలోల మాంసం వచ్చే గొర్రె కానీ మేకను కానీ ప్రిఫర్ చేస్తారు. ఏదో 50 కిలోల 60 కిలోల మాంసం వచ్చే వాటిని అట్లా ప్రిఫర్ చేయొచ్చు. సో నేను ఉన్న వాటిని గ్రామీణ యువకులు చెప్పేది ఏమనుకుంటే ముఖ్యంగా లోకల్గా ఉన్న గొర్రెలు మేకలు అనేది మీరు డెవలప్ చేసుకోండి. ఆ గొర్రెలు మేకలను డెవలప్ చేసుకున్న తర్వాత ఒకటే ప్రధానంగా గొర్రెలు మేకలు చెప్పకుండా ఉన్న రెండే పాయింట్స్: కడుపు నిండా తిండి పెట్టాలి, రోగం రాకముందుకు నట్టల నివారణ మందులు, టీకా మందులు అనేది చేసుకోవాలి. ఇవి ప్రధానంగా చేయకుండా రైతు సోదరులకు బయట మందులు కానీ ఈ మందులు కానీ ఆ మందులు అది చేసిన ఇది చేసి దాని బలం అనేది రాదు.
ప్రధానంగా ఈ రంగంలో రాణించాలంటే జీవాలకు కడుపు నిండా తిండి పెట్టి వ్యాధులు రాకముందే నివారణ చర్యలు తీసుకోవాలన్నారు.
ప్రతి 20 గొర్రెలు మేకలకు ఒక పోతు కానీ ఒక పొట్టేలు కానీ ఉండాలండి. సో ఈ యొక్క పోతును కానీ పొట్టేలు కానీ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మారవాలండి. లేకపోతే ఏమైందంటే అది ఇన్బ్రీడింగ్ ప్రాబ్లం, అంటే మేనరికం అయిపోతుంది. అట్లా వచ్చినప్పుడు ఏంటంటే బుద్ధిమాన్యం డెవలప్ అయ్యి ఎదుగుదల గ్రోత్ కానీ ఇవన్నీ ఉండదు. ఇంకోటి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ప్రతి మేకల షెడ్డు కానీ రైతులు అలవర్చుకునే ముఖ్య లక్షణం ఏంటంటే ఇంతకుముందు మన డైరీలో మాట్లాడు ఖనిజ లవణ మిశ్రమం కూడా ఎంతో ఆక్షం. సో ఇట్లా ఏంటంటే ఖనిజ లవణ ఇటుకలు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మేకలకు, ఇట్లా ఇటుకలు కూడా మనం పెట్టుకున్నట్టయితే మన యొక్క పశుగ్రాసాలలో మట్టిలో కానీ అన్ని లవణాలు ఖనిజ లవణాలు దొరుకుతుంది. సో ఇట్లా మనకు ఉన్నప్పుడు ఇటుకలు కూడా మనకు ఏంటంటే కిలో ఇటుక నుంచి 2 కిలోలు ఇటుకుంటే మనకు 110 రూపాయల నుంచి 120 రూపాయల లోపల దొరుకుతాయి. ఇట్లా షెడ్లలో మనకు ఏలాడ తీసుకున్నట్టయితే వాటికి ఆ ఒక విశ్రాంత సమయంలో ఉన్నప్పుడు ఇట్లా నాకినప్పుడు ఏంటంటే వాటికి కావాల్సిన మినరల్ వనరులు అంటే ఖనిజ లవణాలు, మేజర్ మినరల్స్, మైనర్ మినరల్స్ అనేది అంది. అంటే సుమారున 10 నుంచి 14 రకమైన మినరల్స్ వాటికి అందేసి వాటికి కరెక్ట్ టైం యుక్త వయసులో వాటికి మంచిగా పరిపుష్ట ఆరోగ్యంగా డెవలప్ అయ్యి యుక్త వయసు వచ్చే వారికి కరెక్ట్ టైంకి ఈనిది వాటికి క్రాసింగ్ అయిపోయి మంచి పిల్లలు కానీ వాటి యొక్క గొర్రెలు కానీ తల్లులు కానీ ఆరోగ్యంగా ఉంటాయి.